నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. కోట్లాది రూపాయలు మట్టిపాలు చేసిన నగరపాలక సంస్థ అధికారులు మరియు నాయకులు. ఇక విషయానికొస్తే స్థానిక బ్రహ్మజోస్యుల సుబ్రహ్మణ్యం మైదానం ఎంతో సుప్రసిద్ధమైనది, చాలా చారిత్రాత్మక ప్రదేశం ఇది. ఎందుకంటే ఎన్నో సమావేశాలు, సభలకు వేదికగా ఈ యొక్క స్టేడియం ప్రసిద్ధికెక్కింది. అయితే ఇక్కడ ఓపెన్ థియేటర్ పేరుతో కోట్లాది రూపాయలు ఎందుకు కొరగాని విధంగా చేశారని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మీరు చూస్తున్నారుగా, ఇక్కడ స్టేడియం లోపల స్టోన్ వర్క్ చేశారు, మొత్తం ఊడిపోయింది. ఇక కరెంటు వైర్లు చూస్తే ఎప్పుడు ఎవరు దొరికితే తినేద్దామా అన్నట్టు చూస్తున్నాయి. ఇక అసాంఘిక కార్యకలాపాలకు ప్రత్యేక అడ్డా మన ఈ సుబ్రహ్మణ్యం మైదానం. నాటి సుబ్రహ్మణ్యం మైదానం, నేటి ఓపెన్ థియేటర్. చూడండి, ఎక్కడైనా సరే కరెంటు వైర్లకు సంబంధించి వేలాడుతూ ఎందుకు పనిచేయని విధంగా కోట్లాది రూపాయలు ఎందుకు వృధా చేశారో అధికారులకు కూడా తెలియలేదు. నాయకుల కంటే ఈవేళొచ్చి రేపు పోతారు, వాళ్ళకొక ప్రణాళిక అనేది ఎంతవరకు ఉంటుందో చెప్పలేం. కానీ బాధ్యత వహించాల్సిన అధికారులు, ప్రజల సొమ్ముతో జీతాలు తీసుకుంటున్న అధికారులు వాళ్ళకి భజన చేస్తూ భజన బృందంలా మారిపోయి వాళ్ళు ఏం చెబితే దానికి సై అంటూ అందిని కాడికి దోచుకుంటూ ఒక చారిత్రాత్మక ప్రదేశాన్ని ఈ విధంగా తయారు చేశారు. ఇది ఎక్కడో అనుకుంటే పొరపాటండి, నగరపాలక సంస్థ ప్రక్కనే. ఇంకో చిత్రమైన అంశం ఏంటంటే రాత్రి 10 దాటిందంటే ఇక ఇది అసాంఘిక కార్యకలాపాలకు ప్రత్యేక అడ్డాగా మారిపోతుంది. కావాలంటే మీరు వెళ్ళి పరీక్షించుకోవచ్చు. గొడవలు తదితర అంశాలు కూడా. ఇక్కడ ఎవరు ఎందుకు వస్తున్నారో ఏం చేస్తున్నారో ఎవరికీ తెలియదు. తెల్లవారు లేచి వెళితే మందు బాటిల్స్ మరోటి మరోటి దర్శనమిస్తాయి. దీనిపై ఏ శాఖ వారు కూడా దృష్టి పెట్టడం లేదు. కోట్లాది రూపాయలతో నిర్మించిన ఈ స్టేడియం ఇంత దౌర్భాగ్య పరిస్థితిలో ఉండడం పట్ల ప్రజలు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. మరి ఎప్పటికైనా ముద్ర నిద్ర వీడి అధికారులు పర్యవేక్షణ చర్యలు తీసుకుంటారా లేదా ఏదైనా అకృత్యం జరిగే వరకు వేచి చూస్తారా అనేది $1 మిలియన్ ప్రశ్నగా మిగిలిపోయింది. చూద్దాం మరి అధికారులు ఏం చేస్తారో. చూసారుగా మందు బాటిల్స్, ఇవి ఇంకా తక్కువ, చాలా దారుణం. ఇక ఎంత దారుణం అంటే ఎవరైనా సరే అటు వెళ్ళిన వాళ్ళు ముక్కును వేలేసుకుంటున్నారు ఈ దౌర్భాగ్య పరిస్థితి ఏంటా అని. మరి నగరపాలక సంస్థ అధికారులు చూస్తారా లేకపోతే ప్రజాధనమే కదా, మా జీతాలు మాకు వస్తున్నాయి కదా అని వదిలేస్తారా? వేచి చూడాలి అంటున్నారు ప్రజలు. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.